ఫ్రీ వచ్చినాయా? ఫ్రీ ఎక్కడి నుంచి ఇచ్చారా? దాతలు ఇచ్చారా? విరాళాలు ఇచ్చారా? చైనా వాళ్ళు విరాళాలు ఇచ్చారు, ఇంగ్లాండ్ వాళ్ళు విరాళాలు ఇచ్చారు. 250 కోట్ల రూపాయలు, 250 crore ఖాళీ తీస్తారంటే చూసి చూడకుండా చేయలేము. చూసి చూడకుండా చేయడమే క్యాన్సర్.
ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలంలోని ఇలపావులూరు గోనేపల్లి వారిపాలెం ఎలిమెంటరీ పాఠశాలను మరియు గాడిపర్తి వారిపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను తనిఖీ చేసిన రాష్ట్ర విద్యా ఎడ్యుకేషనల్ సెక్రటరీ ప్రవీణ్ ప్రకాష్ సంవత్సరం పూర్తవుతున్న పిల్లలకి ఇంతవరకు సిలబస్ కాకపోగా మాయమాటలు ఎందుకు చెబుతున్నారని, మీకు ప్రభుత్వం జీతాలు ఇస్తుంది ఎందుకని, మీ జీతాలు మీరు తీసుకుంటూ ఇక్కడికి వచ్చి ఊరుకునే కూర్చొని వెళ్లడానికి ప్రభుత్వం ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీకు జీతాలు ఇస్తుంది, పిల్లలకి చదువు చెప్పంటే స్కూళ్లకొచ్చి బాధాకన్నీలు చెప్పుకోవడానికి సిగ్గుగా లేదా అంటూ ఉపాధ్యాయులను చీమకుర్తి ఎంఈఓను డిప్యూటీ ఎంఈఓను ప్రశ్నించారు. ప్రవీణ్ ప్రకాష్ అడిగిన సమాధానాలకు ప్రశ్నలకు సమాధానం చెప్పలేక తలదించుకున్నారు. ఈ కార్యక్రమంలో గుంటూరు ఆర్జేడీ లింగేశ్వరరెడ్డి, ప్రకాశం జిల్లా DO, deputy DO, ఎంఈఓలు, హెడ్ మాస్టర్లు పాల్గొన్నారు.
లక్ష్మీ కారణమా? ఏం పేరు? మీ పేరేంటి? భార్గవి కారణమా? ఇద్దరు కారణం. Somebody has to be responsible కదా. గాలిలో వదలలేము కదా పిల్లలు. మనం వేరే.
ఇంగ్లీష్ వర్క్, ఈ మూడు చాప్టర్ వర్క్ చూడు.
అంటే వీళ్ళు ఫ్రాక్షన్స్, ఫ్యాక్టర్స్ కొంత ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారని కొంత ఎక్స్ట్రా క్లాసులు తీసుకోవాల్సి వచ్చింది సార్. అంటే సిక్స్త్ వెళ్తే ఫ్రాక్షన్స్, ఫ్యాక్టర్స్ ఉంటాయి కదా.
Measurement, journey of India for freedom. చేశారు ఆ రోజు లైఫ్లో చివరిలో ఎవరు ఫ్రెండ్ కాదు. ఏయూ నా ఫ్రెండ్, డియు నా ఫ్రెండ్, ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరు ఫ్రెండ్ కాదు. సత్యమే ఫ్రెండ్, ధర్మమే ఫ్రెండ్. ఎప్పుడు వాళ్ళకి దూరం పెట్టకూడదు. ట్రూత్కి ధర్మాకి ఎప్పుడు దూరం పెట్టకూడదు. చిన్న నుంచి నీ అందరే నీ భయం పెడతాం, భయం పెడతాం, భయం పెడతాం. ఒక పిల్లలకి పరీక్ష రాపించినప్పుడు చెప్పినప్పుడు మనం అట్లే పెట్టుకుంటాము. It cannot be like నీదే without సిలబస్ కంప్లీట్ చేసి పరీక్షలు కూర్చోపెట్టారు. వితౌట్ వాళ్ళ వర్క్ బుక్ కంప్లీట్ చేసుకోవడం వాళ్ళకి పరీక్షలో కూర్చోపెట్టుకో. ఫ్రీ వచ్చినాయా? ఫ్రీ ఎక్కడి నుంచి ఇచ్చారా? దాతలు ఇచ్చారా? విరాళాలు ఇచ్చారా? చైనా వాళ్ళు విరాళాలు ఇచ్చారు, ఇంగ్లాండ్ వాళ్ళు విరాళాలు ఇచ్చారు. 250 కోట్ల రూపాయలు, 250 crore ఖాళీ తీసుకోవాలంటే చూసి చూడకుండా చేయలేము. చూసి చూడకుండా చేయడమే క్యాన్సర్. నేను నీ ప్రవీణ్ ప్రకాష్కి లాఫింగ్ స్టాక్ తయారు చేయాలని ఉందా మీకు? నువ్వు అంటే ఏమిటి? ఇక్కడ వచ్చాము ఒక స్కూల్కి అంటే ఒక్క ట్యాబ్ కూడా పని చేయట్లేదు. వాళ్ళు రీసెట్ చేసుకున్నారు, there will be problem, there be solution. చెప్పు, ఇక్కడ ఈ స్కూల్కి ఇప్పుడు మొన్న మనం షార్ట్ లిస్ట్ అయినాము అవార్డులో. ఈ స్కూల్కి అది వాళ్ళది వాళ్ళ టీం ఇక్కడ వస్తే నేనేం చెప్పాము, నేనేం చెప్పాము? అక్కడ స్కూల్లో ఎవరున్నారమ్మా? ఎవరు చూస్తారు ఈ సబ్జెక్ట్? ఎవరు చూస్తారు మీ ఆఫీస్లో సబ్జెక్ట్?
డిఎన్ఓ అశోక్ ఉన్నారు కదా,
ఎవరు?
District nodal officer.
హూజీ?
టౌన్స్లో ఉంటారు సార్. టౌన్స్లో ఒక కాలేజీ వరకు చైతన్య కాలేజీ 4 క్యాంపస్ సార్. జంబ్లింగ్ సెంటర్లో కొంచెం వాళ్ళ పిల్లలు వాళ్ళ క్యాంపస్లోనే పడటానికి అవకాశం.
నువ్వు వేరే దీనిలో పెట్టుకో. ఎవరు వద్దన్నారా?
చైతన్య కాలేజీ
చైతన్య కాకుండా అది వాళ్ళకి నాన్ చైతన్యాలో పెట్టుకో.
వాళ్ళని ఎగ్జామ్ చేస్తాను సార్.
ఎందుకు ఎగ్జామ్ చేస్తావు?
ఎందుకు వాళ్ళ పిల్లలు వాళ్ళే ఇల్లీగల్ అయిపోతారు.
ఆ స్కూల్ కాకుండా వాళ్ళకి నువ్వు వేరే ఎక్కడైనా పెట్టుకోవచ్చు కదా.
అలాగే సార్. అన్ని జంబ్లింగ్ అంటే టౌన్లో ఉండే అన్ని
టౌన్కి పక్కన పెట్టుకో, చీమ గుర్తు పెట్టుకో వాళ్ళకి.
అలాగే.
కాదు కాదు, నా మైండ్ ఎందుకు ఎంత అర్థం చేసుకోలేదు? నువ్వు వాళ్ళతో కలువుడు అయిపోయినా అట్లా ఫీలింగ్ నాకు ఎందుకు రాకూడదు? నువ్వు కావాల్సిన ప్రైవేట్ వాళ్ళతో కలుగుడు అయ్యి వాళ్ళకి ఇలా రిలీఫ్ ఇస్తున్నా, నాకే మైండ్ ఎందుకు, నా మైండ్ నాకు ఎందుకు అట్లా చెప్పకూడదు? నో, లాస్ట్ టైం చెప్పలేదు నేను. ఎందుకు చేస్తాను మళ్ళీ? నేను పనికమ్మా, నేను పనికి రానన్నా నేను ఏమిటి నేను ఒక్క ఒంగోలు నుంచి చీమకుర్తి పంపించడానికి ప్రైవేట్ జూనియర్ లెక్చరర్కి చాలా ఇబ్బంది. ఇక్కడ ఒక స్కూల్ నుంచి ఒక టీచర్ తీసుకొని పిల్లలకి చదువు లేకుండా కూర్చోపెట్టడం అది ఓకే అన్యాయం. చెప్తే జరుగుతాయా? ఆచరణలో నీకు లేవు, ఇది లేవు, ఇది లేవు, అలా ఊరికి చెప్తే నేను నవ్వుతామా? ఏం చేస్తానో తెలియదు. నువ్వు బుర్రా పెట్టి నువ్వు లుక్ బ్యాక్ ఎవ్రీథింగ్.
20 అవర్స్.